హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈరోజు వీడియోలో దినభోజనాల గురించి మరియు ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువుల గురించి మరియు వారు చనిపోయాక వాళ్ళు బట్టలు కానీ వస్తువులు కానీ వాడుకోవచ్చునా లేదా అనే సందేహాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా వ్యక్తి మరణిస్తే 9 రోజులకి కానీ 10 లేదా 11 రోజులకి లేదా 13, 14 రోజులకు బంధుమిత్రులు చుట్టుప్రక్కల వారిని పిలిచి భోజనాలు పెడతారు. వీటిని దినభోజనాలు అంటారు. చనిపోయిన వారి పేరిట చేయటం వల్ల చనిపోయిన వ్యక్తి ఎవరికైనా రుణం ఉన్నట్లయితే అన్నదానం చేస్తే ఆ రుణం పోతుందని మరియు ఆ వ్యక్తికి పుణ్యం పెరుగుతుందని నమ్ముతారు. కానీ చాలామంది దినభోజనానికి వెళ్ళటానికి ఇష్టపడరు. తమకు ఎక్కడ కీడు జరుగుతుందోనని, చావును వెంట పెట్టుకొని తేడమేనని నమ్ముతారు. ఇలా దినభోజనాలకు వెళ్ళడం అనేది మంచిదే అని పితృదేవతల ప్రసాదంగా భావించాలని శాస్త్రంలో తెలుపబడింది. మరియు ఇలాంటి దినభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు కూడా చెబుతున్నారు. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు వారి కుటుంబ సభ్యులు మరణించిన వారికి జ్ఞాపకార్థంగా కొన్ని వస్తువులని పంచిపెడుతూ ఉంటారు. గ్లాసులు, ప్లేట్లు, డబ్బాలు, స్టీల్ డబ్బాలు ఇలా ఇస్తూ ఉంటారు. కొందరు వారి వారి స్తోమత బట్టి ఇత్తడి చెంబులు, ఇత్తడి గిన్నెలు, రాగి చెంబులు ఇలా ఇస్తూ ఉంటారు. ఇలా చనిపోయిన వ్యక్తి పేరుతో ఇలా ఇచ్చిన వస్తువులను తీసుకోవచ్చో లేదో, ఇట్లా తెచ్చుకుంటే ఏమన్నా కీడు జరుగుతుందో అనే సందేహం అయితే ఉంటుంది. ఇలా ఇచ్చిన వస్తువులను నిస్సందేహంగా తీసుకోవచ్చని కొందరు పెద్దలు చెప్తున్నారు. ఇలా తెచ్చిన వస్తువులను నీటితో కడిగి లోపలికి తెచ్చుకొని మనం వాడే గిన్నెలతో పాటు ఈ గిన్నెలను కూడా వాడుకోవచ్చు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కానీ ఇలాంటి గిన్నెలలో దేవుడికి నైవేద్యం కానీ ప్రసాదాలు కానీ చేసి దేవునికి పెట్టరాదు అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇలాంటి వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకున్నవారు వీటికి బదులుగా చనిపోయిన వ్యక్తి పేరుతో పేదవారికి బట్టల్లాంటివి లేదా డబ్బులు దానం చేస్తారు.
ఇలా చనిపోయిన వారి పేరున దానం చేస్తే వారి ఆత్మ కూడా శాంతి కలుగుతుందని కూడా అంటారు. బట్టల విషయానికి వస్తే చనిపోయిన వారి బట్టలను వాడుకోవచ్చా, తీసుకోవచ్చా అనే సందేహాలు అయితే చాలామందికి ఉంటాయి. నా అభిప్రాయం ప్రకారము ఎలాంటి అభ్యంతరం లేనివారు చనిపోయిన వ్యక్తి బట్టలను ఒకసారి పసుపు నీళ్ళల్లో తడిపిన తర్వాత ఇంటి సభ్యులు వారి గుర్తులుగా ఉంచుకోవచ్చును లేదా మరెవరికైనా ఇవ్వవచ్చును. వస్తువు విషయాలకు వస్తే చనిపోయిన వ్యక్తి వాడిన పెద్ద మంచాలను కానీ వారు వేసుకున్న బంగారు వస్తువులను కానీ మార్పించుకొని వేసుకుంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు మనం కూడా ఏదో ఒకరోజు మరణించక తప్పదు కాబట్టి ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ఉండాలి. ఇక చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. కొందరు అందరికీ కనిపిస్తున్నట్లు హాల్లో, మరికొందరు చనిపోయిన వారు దేవుడితో సమానమని దేవుడి మందిరంలో పెడతారు.
ఇలా ఉంచడం వల్ల దేవతల అనుగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. పడక గదిలో మరియు బ్రతికున్న వారి ఫోటోల పక్కన చనిపోయిన వారి ఫోటోలు కూడా ఉంచరాదు. ఇలా ఉంచడం వల్ల బ్రతికున్న వారి ఆయుష్ తగ్గిపోతుంది అని కూడా అంటారు.
ఇలా ఎక్కడ పడితే అక్కడ పెడితే ఇంట్లో జరగవలసిన శుభకార్యాలకు ఆటంకం జరుగుతుంది. కావున చనిపోయిన వారి ఫోటోలు దక్షిణ గోడకు, అంటే మన సూర్యునికి ఎదురుగా నిలబడితే ఎడమ చేయి అంటే దక్షిణం వైపు గోడకు మాత్రమే పెట్టాలి. ఎందుకనగా దక్షిణం యమస్థానం అంటారు. ఇలా పెట్టిన ఫోటోకి పండుగల దినాలలో కానీ అమావాస్య రోజులలో కానీ వారికి ప్రీతికరమైన వంటలు చేసి నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం ద్వారా పెద్దల అనుగ్రహము, ఆశీస్సులు లభిస్తాయి. ఇప్పుడు తెలియపరిచిన విషయాలన్నీ వారి వ్యక్తిగతం మీద ఆధారపడి ఉంటాయి. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.